వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి రాజకీయ నిజరూప దర్శనం మీ ముందు పెడుతున్నామని, నాకు మా అన్నకు మధ్య ఎలాంటి విభేదాలు లేవని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సోదరుడు నల్లపరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి అన్నారు. ఆయన వైసీపీ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రశాంతి రెడ్డి నాకు ఫోన్ చేసి జిల్లాలోని పలువురు నేతల గురించి నీచంగా మాట్లాడారని, ఆనం రామనారాయణ రెడ్డి పదివేల ఓట్ల తేడాతో ఓడిపోతారని చెప్పారని, ఎవరికి టికెట్ లేకపోతేనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి టికెట్ ఇస్తారని చెప్పారని ఆమె చెప్పారని అన్నారు.
అమ్మా ప్రశాంతమ్మ, మీరు చెప్పిన మాట తప్పని మీకు అనిపిస్తే నేను చెప్పలేదు రాజేంద్రకి అని చెప్తే, మీరు నమ్మిన జొన్నవాడ కామాక్షమ్మ, నేను నమ్మిన జొన్నవాడ కామాక్షమ్మ పాదాల మీద మీద ప్రమాణం చేసి చెప్పండి, నేను రాజేంద్రతో మాట్లాడలేదని చెప్పి చెప్పండి, మీరు ఏది చెప్తే అది నేను చేస్తానని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. సమయం లేదు కాబట్టి ఆ ఆడియోని మీకు వినిపించదలుచుకున్నాను. ఆ తర్వాత అన్న విజయన్ విజయసాయి అన్న, ప్రసన్న అన్న దీని గురించి మీకు స్పందిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
రాజేంద్ర
అక్క అక్క బాగున్నారక్క?
బాగున్నా. ఎక్కడున్నావు?
అక్క బెంగళూరులో ఉన్నానక్క.
ఓ బెంగళూరు.
అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నాను అక్క, ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నాను అక్క.
ఓ ఇక్కడ లేవా నువ్వు?
అంటే ఆ పీజీలు అయ్యేదాకా ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క. నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి.
ఓ ఓకే ఓకే సరే.
అక్క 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 చెప్పండి అక్క.
సరే. ఎందుకు చేశానంటే, నువ్వు ఇప్పుడే చెప్పొద్దు.
లేదు లేక ఎవరికి చెప్పను లేక, నాకు కొంత అర్థం అవుతా ఉందక్క.
కోవూరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు టీడీపీలో.
అది అదే అదే నాకు అర్థమైంది అక్క. అక్క అక్క
అది ఎట్టుంటది అనేది నాకు తెలీదు. ముందు వాళ్ళు సర్వేపల్లి అడిగితే మాకు సర్వేపల్లి వద్దని చెప్పాము.
అక్క అక్క
ఆ ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా.
అవునక్క అవునక్క.
ఇప్పుడు ఆయన మానేశాడు, మళ్ళీ వెనక్కి పోయేశాడు ఆయన.
అవునా కిరణ్ అక్క.
ఆయన ఏందో పేమెంట్ పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు.
ఆహాహా
మన- మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు, మమ్మల్ని వదలటం లేదు ఎవరు.
అక్క
రోజు ఇంటికి వస్తారు, ఫోన్ల మీద ఉన్నారు. నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలు.
అవునులేక అవునులేక
ఫస్ట్ నుంచి నాకు ఈ పార్టీ ఇష్టము, దానివల్లే.
అక్క
కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసే లోపల అన్నని కన్విన్స్ చేయలేకుండా ఉన్నాను.
నిజమేనక్క.
ఆ అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు, అంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా, నేను ఉండను అన్నారు.
అక్క అక్క అక్క
సరే గమ్ముగా అయిపోదాము అని చెప్పా నేను.
అక్క
అంత చేతగానితనంగా నేను ఎందుకు ఉండాను, నాకేమి ఈ రాజకీయం అవసరం లేదు, పోటీ చేస్తా నేను, గెలిస్తే గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా, తర్వాత క్వైట్ గా అయిపోతా నేను, అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన.
అక్క అక్క ఆహాహా అక్క
సో అది ఇప్పుడు జరుగుతుండేది.
అక్క
సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ ఆ దినేష్ కి తక్కువ ఉంది, మైనస్ లో ఉన్నాడు, మీరైతే మీరైతే ప్లస్ అవుతది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు.
ఆ, ఆ, అవునక్క, వాస్తవేనక్క. ఆ, ఆ, అక్క అదైతే వాస్తవం అక్క. దినేష్ అయితే వీక్ క్యాండిడేటే అక్కడ. ఇంకా నేను <laughs> మీ గురించి ఏం చెప్పేదక్క అన్నా మీరు.
కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు.
ఆ, ఆ,
కోవూరు అయితే ఈయన ఆదాల వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు, సో కోవూరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు.
అక్క అక్క అదే అక్క, కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు అక్క ఈ మధ్య అందరూ కలిసి.
ఆ అందరు వ్యతిరేకించారు, కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకుతుంది కదా.
ఆయన అక్క
ఇప్పుడు సుకుమార్ కూడా పోతున్నాడు, ఆ ప్రతాప్ని అసలు ఎవరు ఓటు కూడా వేయరు ఒక్కటి కూడా.
అవునక్క, అవును అవునక్క. అక్క
అది అది ఊరికే నీకు ఒకసారి చెప్దామని.
అక్క అక్క అది
నాకు పాపం ప్రసన్న అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఉంది,
అదే కదక్క, అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం.
ఇంట్లో వాళ్ళం అయిపోతుంది.
అదే కదక్క.
కానీ
ఆ, వాళ్ళు ఇంక చెప్పినప్పుడు ఇంకా అది ఆ- మీరు ఆలోచించుకోవాలి కదక్క రాజకీయాల్లో.
వాళ్ళేమో ఆ అంటే ఇప్పుడు మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది.
ఆ,
ప్లస్ ఎక్కడ ఇప్పుడు ఆత్మకూరులో అయితే ఆ ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు, పదివేలైనా తగ్గద్ది.
ఆ, అక్క ఆ, అవునక్క అవును.
ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు, రామనారాయణ అన్న పోయినా కూడా ప్రా ప్రాబ్లం అవుతుంది.
ఉమ్, ఆ, ఆ, అక్క
ఆ ఉదయగిరి బాగానే ఉంది, ఉదయగిరి బాగుంది టీడీపీకి, అది కూడా బాగుంది.
అక్క
కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్ల ఎవరో పెట్టారు.
ఆ, అవునక్క
ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేయించేశారు.
అవునక్క.
ఇంకా నా వెనకాల ఎందుకే మీరు పడ్డం, మీరు ఏమైనా చేసుకోండి అని నేను కూడా వదిలేసా ఇంకా.
అక్క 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 నేను మధ్యస్థంగా ఏం చెప్పలే, నాకు ఇద్దరు నాకు కావాలి, మీరు అన్న ఇద్దరు కావాలి కదా.
అది
ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క.
అదే అదే
చూసుంటారా వీడియో ఆడి.
అదే నువ్వేదో ఎంత వీడియోలో చెప్తూ పెడుతున్నావు కదా.
అదే కదక్క, అదే కదక్క. అక్క
అదే ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు ఇది, అన్నల తమ్ముళ్ళకి.
అంతేనక్క, అవి ఉంటాయి అక్క. కానీ అక్క మాకెప్పుడు పెద్దగా లేవక్క, మేము పోయి తిరిగేది చేసేది, ఆ అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము, అన్నీ ఉండేదక్క. లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు అక్క అన్న కోసం, ప్రసన్న కోసం.
అవునులే అవునులే.
రజిత్ పెద్దగా తిరగలేడు పాపం.
సరే, అయినా నువ్వు ఇది చెప్పకు రాజేంద్ర, ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదులే.
అక్క అక్క ఎక్కడ రాని ఎక్కడ రాని
అదే నేను మేము మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి.
అక్క అక్క
వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను, బంధువులు కదా అది ఇది అని. ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప, వద్దు నాయన మా నాకెందుకు సర్వేపల్లి.
అది
ఆయన లేదమ్మా నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన.
అది అది ఇంకా అక్క అక్క అదేలేండి,
గెలవనని కాదు, నాకు ఇష్టం లేదు సర్వేపల్లిలో పోయేయడము అని చెప్ప ఆ వద్దు వద్దు అని చెప్పా నేను.
అవునులే అక్క, అది మరీ డైరెక్ట్ కదక్క. అదే అక్క
అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారులే వాళ్ళు, ఆయనకి ఇయ్యట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు.
ఆ, అవునులే అక్క, అవునులే అక్క,
ఇంకెవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం.
అంతే కదక్క.
అంతే కదక్క.
సరే రాజేంద్ర, సరే సరే, ఓకే ఓకే.
అట్లేక్క అట్లేక్క.
రాజకీయ నేపథ్యం గల కుటుంబాలలో అన్నదమ్ములనేది ఒకరోజు విభేదించినట్టు కనిపించవచ్చు, కానీ అవి విభేదాలు కాదు. ఈరోజు చెప్తున్నాను ఈరోజు చెప్తున్నాను కోవూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్ని మేమే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఇంటికి కోవర్ట్లుగా పంపించున్నాం. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. నేను చెప్పాను మా అన్నకి, అన్నా మీకు కోవూరు నియోజకవర్గంలో ఎవరెవరు అటు వెళ్ళిపోతున్నారు, ఎవరెవరికి మాకు మనకు నిలబడిపోతున్నారని నేను క్లియర్గా ఆడియో రిలీజ్ చేయక ముందే నేను చెప్పాను. మాకు అట్లాంటివి ఉండవండి, మాకు ఆస్తులు గొడవలు లేవు, ఎలాంటి విభేదాలు లేవు. మేము ఒక రాజకీయ అనుభవం గల కుటుంబంలో నుంచి వచ్చిన వ్యక్తులం కాబట్టి ఈ విధంగా రకరకాలైనటువంటి జిమ్మిక్స్ అనేది రాజకీయ కుటుంబాల్లో ఉంటాయని మీకు అందరికీ తెలుసు కదా.
మీ పొలిటికల్ స్ట్రెంత్ కోసం ఆ వీడియో రిలీజ్ చేశారంటారా ఆడియోని?
పొలిటికల్.